నమస్కారం నైరా సిల్క్స్ స్టోర్ లో ఉన్నాను నేను హిల్స్ అండ్ దట్ ఇస్ అట్ మాదాపూర్ ఇది నైరా సిల్క్స్ వాళ్ళ సెకండ్ స్టోర్ ఇంతకు ముందు ఒక స్టోర్ పుకట్పల్లిలో ఉంది ఇక్కడ ఉండేటువంటి ఈ స్టోర్ అండ్ నైరా సిల్క్స్ స్పెషాలిటీ ఏంటి అంటే కాంచీవరం సారీస్ ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్ గా వీవర్స్ దగ్గర నుంచి మన దగ్గరికి తీసుకొని వస్తున్నారు సో దీని వల్ల మనకి రెండు అడ్వాంటేజెస్ ఉన్నాయి ఒకటి ఏంటి అంటే మనకి చాలా టైం సేవ్ అవుతుంది కాంచీవరం వరకు వెళ్ళి మనం షాపింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు అట్ ద సేమ్ టైం మనకి చాలా మనీ సేవ్ అవుతుంది ఎందుకంటే మనం ఏదైతే అమౌంట్ ట్రాన్స్పోర్ట్ మీద పెట్టి కాంచీవరం వరకు వెళ్ళి షాపింగ్ చేసుకొని తీసుకొని వస్తామో అదంతా కూడా ఇక్కడ సేవ్ అవుతుంది ఇక థర్డ్ బోనస్ ఇంకొక సేవింగ్ ఫ్యాక్టర్ ఏమనిపించింది అంటే నాకు చూసిన తర్వాత ప్రైజెస్ కూడా యాజ్ ఇట్ ఈస్ గా అక్కడ ఉండేటువంటి ఆ కి మనకి ఇస్తున్నారు అండ్ క్వాలిటీ కూడా ఏ మాత్రం తగ్గని విధంగా చేస్తున్నారు అండ్ ఇట్ ఇస్ డైరెక్ట్లీ ఫ్రమ్ వీవర్స్ కాబట్టి మీరు కంప్లీట్ గా రిలై అవ్వచ్చు వీళ్ళ దగ్గర కాంచీవరంలో ఈ రోజే ఒక కొత్త శారీని లాంచ్ చేయడం జరిగింది కాంచీ ఉదయాక్షిణి అనేటువంటి కలెక్షన్ మీరు వచ్చి డెఫినెట్లీ చెక్ చేయాలి చాలా బ్యూటిఫుల్ గా దాన్ని డిజైన్ చేశారు దానితో పాటుగానే కాంచీవరం తో హైబ్రిడ్ మోడల్ లో ఉండేటువంటి చాలా సారీస్ కూడా ఉన్నాయి లైక్ బాంధిని అండ్ కాంచీవరము అండ్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సారీస్ వేరే కాంచీవరం ని కూడా దాంట్లోకి ఇంటిగ్రేట్ చేశారు సో ఐ థింక్ బెస్ట్ క్వాలిటీ కోసం అండ్ అలాగే ప్రైజెస్ కోసం మీరు నైరా సిల్క్స్ ని డెఫినెట్లీ విజిట్ చేయాలి ఇది కాకతీయ హిల్స్ లో ఉంది కదా పూర్ణిమ గారు స్టార్ట్ చేశారు చాలా ప్రేమతో ఆడవాళ్ళకి చీరలంటే చాలా ప్రేమ ఉంది కాకపోతే ఏంటంటే ఇలా సారీ షాప్స్ పెట్టేటప్పుడు ఏమవుతుంది తనకి తన ఫ్యామిలీ సపోర్ట్ తో ఇలాంటి ఒక షాప్ ని స్టార్ట్ చేస్తారు చిన్నగా

పూర్ణిమా మీరు స్టార్ మేము హాయ్ అండి నమస్తే నేను పూర్ణిమాని సో సో హలో అండి నమస్తే నేను మీ పూర్ణిమాని సో మన నైరా బ్రాండ్ ద్వారానే కాకుండా పూర్ణిమ ప్రింట్స్ అని మీకు గత కొన్ని టూ థౌసండ్ ఎయిట్ నుంచి పరిచయం ఉన్నాను బాగా టూ థౌసండ్ ఎయిట్ నుంచి పూర్ణిమ ఫ్రెండ్స్ ని లాంచ్ చేసి కొద్ది కొద్దిగా దాన్ని మనం చాలా డెవలప్ చేసి కుకెట్పల్లిలో పూర్ణిమా ప్రింట్ స్టోర్ ఉంది మీ అందరికీ బాగా పరిచయం ఉన్న స్టోరీ ఇప్పుడు నైరా సిక్స్ కంచి సపోర్ట్స్తో కుకెట్పల్లిలో ఫస్ట్ బ్రాంచ్ని నైరా సిక్స్ బ్రాండ్ లాంచ్ చేశాము తక్కువ టైంలోనే సెకండ్ బ్రాంచ్ని మాధాపూర్లో లాంచ్ చేయడం జరిగింది సో మనకి ఇది చాలా సపోర్ట్ చేశారు ప్రతి ఒక్కరు కూడా మనకి పూర్ణిమా ప్రింట్స్ ద్వారా వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా చాలా మంది నైరా సిల్స్ని సపోర్ట్ చేశారు ఇంకా ఇంకా కూడా మన ఇక్కడ ఈ నైరా సిల్స్లో ఎక్స్క్లూజ్ డిజైనర్ శారీస్ పంచిపట్టు శారీస్ని లాంచ్ చేశాము ఇప్పుడు మేడం చేతుల మీద కూడా మనకి మంచి ఉదయాక్షిని సారీ అనేది కొత్తగా లాంచ్ చేయడం జరిగింది సో ఎక్సలెంట్ డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ మన నైరా స్టోర్లో ఉన్నాయి సో ఒకసారి తప్పకుండా మాదాపూర్ కాకతీయ హిల్స్లో ఉన్న నైరా స్టోర్ని అలాగే కుక్కట్పల్లిలో కూడా మనకి నైరా స్టోర్ బ్రాంచ్ ఉంది ఒకసారి విజిట్ అవ్వండి ఈ కలెక్షన్ అంతా కూడా చూడండి